హాయ్,
హాయ్ అక్క.
హాయ్ అక్క.
బాయ్ David.
మీ పేరు?
Balachander.
Sakshi sir.
Okay, funny and logical questions అడుగుతా. ఓకే, సంగీతానికి ఇంటికి అది లేకపోతే కష్టం ఏంటది?
ఏంటిది?
సంగీతానికి ఇంటికి అది లేకపోతే కష్టం ఏంటది?
సంగీతానికి అది ఇంటికి లేకపోతే కష్టం.
సంగీతానికి ఇంటికి.
సంగీతానికి ఇంటికి నా
సంగీతం అంటే సాంగ్సేగా.
సంగీతం
గొంతు.
ఇంటికి ఇంటికి గొంతు అవసరమా?
మాట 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 మళ్ళీ మాట్లాడకుండా ఎట్లుంటారు?
రాగం. రాగం. సంగీతానికి ఇంటికి
సంగీతానికి ఇంటికి.
ఇంటికి అది లేకపోతే చాలా కష్టం.
ఇంటికి ఏం లేకపోతే కష్టం. రూటా?
ఇంటికి ఏం లేకపోతే కష్టం రా.
సంగీతానికి ఇంటికి నా
సంగీతానికి ఇంటికి ఆ క్వశ్చన్ ఎక్కడ ఇంకా బుర్రకది.
రూల్ లిరిక్స్ లాగానా? సంగీతానికి లిరిక్స్ అలా, ఇంటికి మాటలు అలా
అయితే మరి
అలానా సంథింగ్.
మ్యాపా?
క్వశ్చన్ పాస్
ఈజీరా ఆన్సర్ చెప్పండి.
ఇలా తెలిస్తే
కనిపించట్లేదు రా, అది నేను చూస్తామా.
ఓకే, ఇంకో క్వశ్చన్ అడగాల. కుర్చీ లేని కుర్చీ ఏంటి?
కుర్చీ లేని కుర్చీ,
గోడ కుర్చీ.
గోడ కుర్చీ.
రైట్ బాయ్,
చిన్నప్పుడు వేసాం కదా మామ, వేసాం మామ చిన్నప్పుడు.
గుర్తుండిపోయింది.
ఓకే, దాన్ని కొట్టాలంటే నీళ్ళు తప్పకుండా ఉండాల్సింది.
ఏంటిది?
దాన్ని కొట్టాలంటే నీళ్ళు తప్పకుండా ఉండాల్సింది.
జగ్గ జగ్గ నీళ్ళు నీళ్ళు
ఏంటిది ఏమన్నావు?
జగ్గంట జగ్గ కాదురా.
జగ్గ.
దాన్ని కొట్టాలంటే నీళ్ళు ఉండాలి. రిమోటాగా
పైపు కొట్టాలంటారా?
పైపు కాదు.
అరే దాన్ని కొట్టాలంటే పైపు అక్క కనిపించట్లేదురా నాకు.
చెప్పింది ఆమె.
ఈత కొట్టాలంటనా?
ఈత ఈత కొట్టాలంటే
ఓ షేట్, అరే అయిపోయిందిరా. షేట్ బా, డేవిడ్ గాడు చెప్పేసిండు.
ఈత స్విమ్మింగ్
వెళ్ళాలిగా.
అందరి దగ్గర ఉంటుంది, ఎంత కోసినా ఎదుగుతూనే ఉంటుంది.
ఏంటక్క ఏమన్నా
అందరి దగ్గర ఉంటుంది.
ఎంత కోసినా రైట్ ఆన్సర్.
జుట్టు
అయ్యా నేను గోరు చెప్దాం అనుకున్నా.
బాలాడికి ఎక్కువ ఉంది కదా.
ఏం చెప్దాం అనుకున్నా?
అది ఎంత జుట్టు ఎంత కోసి ఎదుగుతుంది.
గోరు గోరు.
గోరు కూడా అంతే.
అది కొయ్యలే, కట్ చేస్తాం. కోస్తే
నువ్వు జుట్టును కోసుకుంటావు, కత్తి తీసుకొని పిచ్చడా.
కట్ తీసుకొని కోస్తారు జుట్టు కరెక్ట్గా కాక.
కత్తి తీసుకొని కట్ చేయరా.
అంతేనా? అంతే అయిపోయింది.
నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను, మురికిగా ఉన్నప్పుడు తెల్లగా అవుతాను. ఏంటది?
ఒక్క నిమిషం ఆగు.
ఏందిరా శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను,
నల్లగా ఉంటాను, మురికిగా ఉన్నప్పుడు తెల్లగా అవుతాను. చెప్పులా? శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను.
నల్లగా ఉంటాను.
ఏందిరా అది?
ఆగరా, ఏదో లాజికే ఉంది దీనికి.
శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా
నేను శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటాను.
నల్లగా ఉంటాను, మురికి ఉన్నప్పుడు తెల్లగా ఉంటాను.
తెల్లగా.
మబ్బులా? కాదులే.
నల్లగా ఉంటాయిరా మాకు.
అరే మబ్బుల్లో శుభ్రము అది కూడా ఉంటుందా?
ఏమో
నాకు ఫస్ట్ టైం నోట్ వస్తుంది.
ఏందిరా మరి?
రోడ్డా? రోడ్డా? రోడ్డు బ్లాక్ ఉంటుంది.
శుభ్రంగా ఉన్నప్పుడు నల్లగా ఉంటుంది, తెల్లగా ఎందుకు ఉంటుందా రోడ్డు?
ఏమో వీడికి అన్నీ అట్లనే ఉంటాయేమో.
అన్ని కొత్త కొత్త నాలెడ్జ్ ఆలోచించాలిరా, కొత్త కొత్త. అప్పుడు
ట్రై చేయరా.
శుభ్రంగా నల్లగా ఉంటుందా?
నల్లగా ఉంటుంది అంటే స్క్రీన్ గార్డా? స్క్రీన్ గార్డా?
లేదు లేదు, లాజిక్ క్వశ్చన్స్ అన్నారంటే ఏదో ఒక లాజిక్ ఉంటుంది.
అద్దమా?
అద్దం నల్లగా తెల్లగా ఉంటుందా?
మన మోకాలు బట్టి ఉంటుంది అది.
నేను మీ ముఖాలు బట్టని అడగలే, అందుకే క్వశ్చన్. తెలీదా?
ఐడియా లేదు.
నేను ఒక చిన్న టాస్క్ ఇస్తా, చేయండి. సైకిల్ ఇక్కడ ఉందనుకొని సైకిల్ తొక్కండి.
తొక్కురా బాలా, నీకు
బాగా తొక్కరా,
తొక్కరా.
అలవాటు కదా బాలా.
ఏ వీడు తొక్కుతాడా?
తొక్కు మామ,
తొక్కు బాలా. అరే అన్ని నేనే ఎలా ఇందాక I love you నేనే వేసిన.
నేను నెక్స్ట్ సెకండ్ టాస్క్ చేస్తా.
జై బాలా, తొక్కు తొక్కు, సైకిల్ వెళ్ళిపోవాలి.
సైకిల్ తొక్కరా. అరే
సరే బ్రో,
కూడా వరకు
చేయబట్టి ఇట్లా చేయబట్టి
అంతే.
స్టాండ్ తీసినావా?
తీసిన స్టాండ్ తీసిన.
అరే హ్యాండిల్ పట్టుకోరా,
చేయబట్టి చేయబట్టి
అటు అటు చూసిరా,
ఏ జరుగు,
హ్యాండిల్ పట్టుకో,
అటు చూసి
కెమెరా చూసిన. స్టాండ్ కూర్చున్నారు అవి.
హ్యాండిల్ పట్టుకో. చూసినావా?
అక్క తొక్కాలంటే
బండి నడపమని సైకిల్ తొక్కమని.
తొక్కురా. సైకిల్ అన్నా నేను.
సైకిల్ అయ్యాక
తొక్కు.
తొక్కురా.
ఇగో ఎక్కిన.
బ్రో స్టాండ్ చేయలే.
స్టాండ్ తీసి ఫస్ట్ తీసినాకనే ఎక్కిన వాడు.
స్టాండ్ ఫస్ట్ తీసిన. తొక్కుతున్నా.
ఒంగురా అంటే కూర్చో.
ఏ కూర్చోాలంటే ఎట్లా తొక్కాలా అక్క? ఇగో ఇట్లా తొక్కాలా?
స్టూల్ ఏమంటావా?
తొక్కురా.
స్టూల్ మీద కూర్చోపో.
చాలా అక్క.
Okay, thank.